పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో ఆర్నాల్డ్ బాడీ బిల్డింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి మిస్టర్ ఆంధ్ర బాడీ బిల్డింగ్ పోటీలు ఆదివారం రాత్రి ఉత్సాహంగా జరిగాయి. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 200 మంది బాడీ బిల్డర్లు పాల్గొని తమ శరీర ఆకృతులను ప్రదర్శించారు. అనంతరం విజేతలకు పార్వతీపురం ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర చేతుల మీదుగా బహుమతులు అందజేశారు.
పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలోని బైపాస్ రోడ్డులో గల ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఆదివారం రాత్రి 31వ మిస్టర్ ఆంధ్ర బాడీ బిల్డింగ్ పోటీలు నిర్వహించారు. ఆర్నాల్డ్ బాడీ బిల్డింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన రాష్ట్ర స్థాయి బాడీ బిల్డింగ్ పోటీలను ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర ప్రారంభించారు. రాష్ట్రంలో అన్ని జిల్లాల నుంచి 200 మంది బాడీ బిల్డర్లు పాల్గొని తమ శరీర సౌష్ఠవాన్ని ప్రదర్శించారు. పోటీలకు సంబంధించి 16 మంది న్యాయ నిర్ణేతలు సమీక్షించి విజేతలను నిర్ణయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర మాట్లాడుతూ యువత మంచి మార్గంలో నడిచి దేశాభివృద్ధికి తన వంతు కృషి చేయాలని సూచించారు. అన్ని క్రీడల కంటే శరీర సౌష్ఠవ పోటీలు ఎంతో కష్టతరమని అన్నారు. గంటల తరబడి వ్యాయామాలు చేసి కండలు పెంచి వాటిని అలాగే కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుందన్నారు. అందుకోసం క్రమశిక్షణ, మంచి పౌష్టికాహారం అవసరమన్నారు. యువత 21 నుంచి 26 సంవత్సరాల లోపు తాము ఏమవ్వాలనుకుంటున్నామో స్పష్టత ఉండాలన్నారు. ప్రస్తుత రోజుల్లో చాలా మంది యువత తప్పుదారిలో వెళ్తున్నారని, జీవితాలను నాశనం చేసుకుంటున్నారని ఎమ్మెల్యే ఆవేదన వ్యక్తం చేశారు. పార్వతీపురం వేదికగా మిస్టర్ ఆంధ్ర పోటీలు నిర్వహించిన కెప్టెన్ వ్యాయామశాల నిర్వాహకులకు అభినందనలు తెలిపారు. అనంతరం విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.